అయితే కేంద్రం తీసుకొచ్చిన ఈ కొత్త చట్టాలపై న్యాయవాదులు నిరసన చేపట్టారు. విజయవాడలో ఆందోళన చేపట్టిన న్యాయవాదులు కోర్టు కాంప్లెక్స్ నుంచి కలెక్టరేట్ వరకు నిరసన ర్యాలీ తీశారు. బలవంతంగా కొత్త చట్టాలను అమలు చేయాలని చూస్తున్నారని ఆరోపించారు. ప్రజల స్వేచ్ఛని హరించేలా కొత్త చట్టాలు ఉన్నాయని, బెయిల్ అంశంలో సుప్రీంకోర్టు ఆదేశాలను పట్టించుకోలేదని తెలిపారు. ప్రజాప్రతినిధులను ప్రశ్నించకుండా గొంతు నొక్కేలా కొత్త చట్టాలు ఉన్నాయి అంటూ విమర్శించారు. బలవంతంగా చట్టాలు అమలు చేయాలని చూస్తే ఉద్యమిస్తామని హెచ్చరించారు న్యాయవాదులు. మరింత సమాచారాన్ని మా కరెస్పాండెంట్ వసంత్ అందిస్తారు.
దేశవ్యాప్తంగా కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి నూతన అమలు చట్టాలను వ్యతిరేకిస్తూ పెద్ద ఎత్తున న్యాయవాదులు, న్యాయవాద సంఘాలు కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. తక్షణమే చట్టాలను ఉపసంహరించుకోవాలంటూ కూడా డిమాండ్ చేస్తున్నారు. ప్రస్తుతం విజయవాడలో న్యాయవాదులంతా కూడా ఆందోళన చేస్తున్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం కూడా చేద్దాం. సార్, ఎందుకు మీరు ఈ చట్టాలను వ్యతిరేకిస్తున్నారు? కేంద్ర ప్రభుత్వం మాత్రం అత్యంత ప్రతిష్టాత్మకంగా ఈ చట్టాలను తీసుకుని వచ్చామని చెప్తోంది. మీ మీకున్నటువంటి అభ్యంతరాలు ఏంటి?
ఇది అత్యంత ప్రతిష్టాత్మకంగా తెచ్చామని చెప్పుకుంటామే పెద్ద సిగ్గుచేటు. తొంభై శాతం ఉన్నటువంటి పాత చట్టాలను కాపీ అండ్ పేస్ట్ చేసి పేరు మార్చి కొత్త సీసాలో పాత సారా పోసి మేము దీన్ని భారతీయతని మన చట్టాలు మనమే చేసుకున్నాం అనేటువంటి వాదనలో ఎటువంటి బలం లేదు. అది ఒక అనవసరమైనటువంటి వాదన అనేటువంటిది మా భావన. చట్టాల పేరు మార్చడం, సెక్షన్లు నంబర్లు మార్చడం, అంతా గందరగోళం చేయటం తప్పితే మరొకటి కాదు అనేటువంటిది. అన్లాఫుల్ యాక్టివిటీ అంటే ఏమిటి అనే దానికి ఏ విధమైనటువంటి డెఫినేషన్ లేదు. ఎందుకన్నట్లేదు, అన్లాఫుల్ యాక్టివిటీ అంటే ప్రతిదీ అన్లాఫుల్, చట్టానికి వ్యతిరేకంగా మనం ఒక ధర్నా చేస్తాం, మనం ఒకరిని ప్రశ్నిస్తాం, ఒకరిని విమర్శిస్తాం. అదేవిధంగా అనేక సందర్భాల్లో ధర్నాలు చేసినప్పుడు పోలీస్ అధికారులు వాళ్ళు చెప్పినటువంటి డైరెక్షన్స్ కూడా ఉల్లంఘించడం జరుగుతుంది. మన గాంధీ గారు నేర్పింది చట్టం చట్టాన్ని ఉల్లంఘించని నిరసన తెలపండి అని. మరి ఈ రోజున అది కనుక చేస్తే ఈ చేసిన వాళ్ళంతా ఆర్గనైజ్డ్ క్రిమినల్స్ అయిపోతారు. వాళ్ళ జీవితంలో మిగిలిన జీవితాంతకాలం వాళ్ళు జైల్లో ఉండేటువంటి పరిస్థితి తీసుకొస్తా ఉన్నారు. బెయిల్ అనేటువంటిది లిబరల్గా ఉండాలని సుప్రీంకోర్టు అనేక సందర్భాల్లో చెప్తా ఉంటే దాన్ని మరింత రిజెక్ట్ చేస్తా ఇప్పటి వరకు పోలీస్ కస్టడీ మొదటి పదిహేను రోజుల్లోనే అడగాలని ఉంటే దాన్ని నలభై రోజులు అరవై రోజులకి పొడిగించడం అనేటువంటిది ప్రజలకు ఉన్నటువంటి హక్కుల్ని తీవ్రంగా వాటిల్లుతుంది అనేటువంటిది కూడా గమనించాలి. అదేవిధంగా పబ్లిక్ సర్వెంట్స్ నేరం చేస్తే ఇంతవరకు మనం ప్రైవేట్ కంప్లైంట్స్ చేస్తూ ఉండేవాళ్ళు. ఆ ప్రైవేట్ కంప్లైంట్స్ చేసేటువంటి అవకాశం లేకుండా ఎవరి మీదైతే మేము ప్రైవేట్ కంప్లైంట్ వేస్తారో ప్రజలు ఎవరైతే దోషిత్వం కోసం కోర్టుకు వస్తారో వాళ్ళని పోలీసులను పిలిచి అడగాలని, ఎవరి మీదైతే దోషిత్వం ఉన్నదో వాళ్ళని పిలిచి అడగాలని, వాళ్ళ సుపీరియర్ ఆఫీసర్ని పిలిచి అడగాలని చెప్పి అనేకమైనటువంటి నిబంధనలు పెట్టడం అనేటువంటిది దాదాపుగా ప్రైవేట్ కంప్లైంట్ లేని పరిస్థితినే తీసుకొస్తా ఉన్నారు. అప్పుడు పబ్లిక్ సర్వెంట్స్ ఏమిటన్నట్లు మరింత యథేచ్ఛగా వాళ్ళు నేరాలకు పాల్పడేటువంటి అవకాశం కూడా ఉన్నది అనేటువంటిది కూడా ఉన్నది. ఈ చట్టాలు వద్దు అని చెప్పి మేము చెప్తా ఉన్నాం.
సో ఇది ప్రస్తుతం ప్రజల స్వేచ్ఛను అలాగే వారి హక్కులకు భంగం వాటిల్లేలాగా కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి అత్యంత కఠినమైన చట్టాలను ఉపసంహరించుకోవాలంటూ కూడా న్యాయవాదులు, న్యాయవాద సంఘాలు డిమాండ్ చేస్తున్నారు. పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ఆందోళనకు న్యాయవాదులు అయితే పిలుపునిచ్చారు. ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వం చట్టాలు అమలు దిశగానే అడుగులు అయితే వేస్తా ఉంది. కెమెరా పర్సన్ వెంకట్తో వసంత్, TV nine, Vijayawada.